హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈ తొలిఏకాదశి రోజు ప్రత్యేకంగా చేసుకున్నటువంటి రెండు రకాలైన పేలాల పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తొలేకాదశికి ప్రత్యేకమైనటువంటి ఈ పేలాల పిండి ఎలా చేయాలో చూద్దాం. ముందైతే ఇక్కడ జొన్నల పేలాల పిండి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఒక కప్ వరకు జొన్నల్ని తీసుకోండి. పొయ్యి మీద నీళ్లు పెట్టుకొని నీళ్ళని మరిగినప్పుడు మనం తీసుకున్నటువంటి జొన్నల్ని ఇందులో వేసుకొని 10 నుంచి 15 నిమిషాల వరకు జొన్నల్ని బాగా ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి జొన్నల్ని ఒక 15 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బాగా తెల్లిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలో కానీ జల్లెడ కానీ ఇలా తీసుకొని జొన్నల్ని బాగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకొని వాటర్ అంతా పోయిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని దాని మీద మనం జొన్నల్ని పోసుకొని టైం ఉంటే కనుక నైట్ అంతా వీటిని ఇలా ఆరబెట్టుకోవచ్చు. ఎండ కనుక వస్తుంటే ఒక గంట వరకు, లేదంటే ఫ్యాన్ కింద ఒక 2 గంటల వరకు బాగా ఆరబెట్టుకోండి. ఆ తర్వాత వీటన్నిటిని ఒక గిన్నెలో తీసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయి అనేది బాగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు జొన్నల్ని తీసుకొని ఇలా బాగా కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పిన తర్వాత పేలాలు అనేవి ఇలా పేలుతూ ఉంటాయి. మూత అనేది పెట్టుకొని ఆవిరి బయటికి వెళ్ళాలి. ఆ విధంగా పెట్టుకొని ఇలా కలిదిప్పుకుంటూ ఉంటే మనకి జొన్నలు అనేవి పేలుతూ ఉంటాయి. ఒకసారి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఇలా వేసుకొని కలిదిప్పుకుంటూ ఆవిరి అనేది బయటికి పోయే విధంగా మనం మూతని పెట్టుకొని ఇలా పేలాల్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన పేలాలను ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోండి. అదేవిధంగా మనం ఇక్కడ మొక్కజొన్నల్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకొని మొక్కజొన్నలకైతే కొంచెం ఆయిల్ని వేసుకొని ఒకసారి బాగా కలిదిప్పుకొని వీటన్నిటిని పేలాలు పేలుతూ ఉన్నప్పుడు మనం ఆవిరి అనేది బయటికి పోయే విధంగా ప్లేట్ని పెట్టుకొని ఇలా కలిదిప్పుకుంటూ మొక్కజొన్నల్ని కూడా పేలాలయ్యే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి కొద్దిసేపటికి పేలాలన్నీ వస్తూ ఉంటాయి. మనం మూత పెట్టుకోవడం వల్ల బయటకు పడిపోకుండా మనకి కళాయిలోనే ఉంటాయి. ఇలా పేలాలన్నీ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకోండి. ఇలా మొక్కజొన్నతోటి అలాగే జొన్నలతోటి ఈ రెండు రకాలతోటి మనం ఇలా పేలాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న పేలాల్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా అందులోకి జొన్న పేలాల్ని తీసుకోండి. ఇలా జొన్న పేలాల్ని వేసుకొని మనకి మూత పెట్టేసుకొని మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా అయితే అసలు వేసుకోకూడదు, కొంచెం బరగ్గా వేసుకోవాలి. ఇలా ఒకసారి వేసుకున్న దాంట్లోకి కొంచెం బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా బెల్లం తీసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి బాగా కలిదిప్పుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. చాలా ఫాస్ట్గా మనకి Jonna pelala పిండి అనేది రెడీ అయిపోతుంది. అదేవిధంగా మొక్కజొన్నల్ని కూడా పేలాలని ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టుకొని రెండోసారి మళ్ళీ బెల్లాన్ని వేసుకొని మనం మొక్కజొన్న పిండిని కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని వేరే గిన్నెలోకి తీసేసుకోండి. ఇలాగా ఈ రెండు రకాలైనటువంటి పేలాల పిండిని ఈ తొలిఏకాదశికి మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.